ఈ వీడియోలో మనం హ్యావ్ అనే హెల్పింగ్ వెర్బ్ను మెయిన్ వెర్బ్గా ఉపయోగించి సెంటెన్సెస్ ఎలా చెప్పాలనే దాని గురించి తెలుసుకుందాము. హ్యావ్ అంటే ప్రజెంట్ పొజిషన్, అంటే పొసిషన్ అంటే కలిగి ఉండుట అని అర్థం తెలుగులో. ప్రస్తుతం ఒక వ్యక్తి లేదా కొందరు వ్యక్తులు కలిగి ఉన్న దానిని గురించి వివరించి చెప్పటానికి ఈ విధమైన వాక్యమును చెప్పవలసి ఉంటుంది. ఫార్ములా ఎలా ఉంటుందంటే సబ్జెక్ట్ ప్లస్ have. ఇక్కడ have main వెర్బ్గా వస్తుంది, ప్లస్ నౌన్ నామవాచకము. సబ్జెక్ట్గా ఏమొస్తాయి అంటే I, we, you, they, Ram and Sita, ఇవి సబ్జెక్ట్స్గా వస్తాయి. ప్లస్ have, అసలు మామూలుగా అయితే దీన్ని హెల్పింగ్ వెర్బ్ have అనేది దీన్నే మెయిన్ వెర్బ్గా ఉపయోగించి కూడా చెప్పొచ్చు అనమాట. ఇక్కడ మెయిన్ వెర్బ్గా ఉపయోగించి చెప్తున్నాం హ్యావ్ని. ప్లస్ నౌన్ అంటే నామవాచకం, పేర్లను తెలియజేసేది అనమాట. నౌన్కి కొన్ని ఎగ్జాంపుల్స్ ఏం చెప్పుకోవచ్చు అంటే బుక్ పుస్తకము, మనీ డబ్బు, చైర్ కుర్చీ, యాపిల్ యాపిల్ పండు, ఇన్ఫర్మేషన్ సమాచారము, ఇలాంటివి నౌన్కి ఎగ్జాంపుల్స్గా చెప్పుకోవచ్చు. కొన్ని ఎగ్జాంపుల్ చేద్దాము. I have a mobile, నేను ఒక మొబైల్ను కలిగి ఉన్నాను. We have a problem, మేము లేదా మనం ఒక సమస్యను కలిగి ఉన్నాము. They have a brother, వారు ఒక సోదరుని కలిగి ఉన్నారు. You have a car, నీవు లేక మీరు ఒక కారుని కలిగి ఉన్నారు. ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే హ్యావ్ని మెయిన్ వెర్బ్గా ఉపయోగించి సెంటెన్సెస్ ఎలా చెప్పాలనే దాని గురించి మీకు పూర్తి అవగాహన వస్తూ ఉంది. Thank you for watching this video.